ఇక విజయసాయిరెడ్డి రాజీనామాపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. విజయసాయి వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేశారన్నారు గుడివాడ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బెదిరింపులు రావడం సహజమని, కొందరు తట్టుకుంటారు, మరికొందరు తట్టుకోలేరన్నారు అమర్నాథ్.
రాజీనామా చేసిన తర్వాత అది ఎవరికి వెళ్తుంది, ఏంటి వెళ్తుంది అనేటువంటిది అనవసరం. వారి వ్యక్తిగతమైనటువంటి కారణాలతో రాజీనామా చేస్తామని చెప్పారు. దానికి గల కారణాలని ఆయనే వివరించారు. నేను లేకపోతే నాలాంటి 1000 మందిని జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేయగలరు అనేటువంటి మాట వారే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ పార్టీని ఏ రకంగా ఆయన తయారు చేసుకున్నాడో, ఈ పార్టీని ఏ రకంగా నాయకత్వాన్ని ఆయన పెంపొందించుకున్నాడో, ఎంతమంది నాయకుల్ని, ఎంతమంది కార్యకర్తల్ని, ఎంతమంది నాయకత్వాన్ని ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన క్రియేట్ చేశాడు అనేటువంటిది అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. సో ఇవన్నీ రాజకీయ పార్టీకి ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, నడుస్తూ ఉంటుంది. రాజకీయ పార్టీ అనేటువంటిది it's an continuous process. ఇప్పుడు నాలాంటి వాడు 10 రోజులు కనబడకపోయాడు అనుకోండి, ఇంకో నాయకుడిని చూసుకుంటారు. రాజకీయాలు ఒక మనిషి లేకపోతే రాజకీయాలు ఆగిపోవడం అనేటువంటిది, ఒక మనిషి లేకపోతే ఇంకేమైపోతుందో అని అనుకోవడానికి జగన్మోహన్ రెడ్డి మామూలు అల్లాటప్ప నాయకుడు కాదు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఒక టార్చ్ బేరరు, ఒక నాయకుల్ని ఏ రకంగా తయారు చేయగలరు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, ఆయన తయారు చేసుకుంటారు.